హత్య కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన కరుడుగట్టిన నేరగాడు శ్రీకాంత్ కు పెరోల్ ఎలా మంజూరైంది, దీని వెనుక ఉన్నదెవరు అనే దానిపై విచారణ జరుగుతోందని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. నాలుగైదు రోజుల్లో నివేదిక అందుతుందని, దీని వెనుక ఏ స్థాయి అధికారులున్నా చర్యలు తప్పవని పేర్కొన్నారు.
ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అని సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. ఇదే పెరోల్ గురించి మీరు మాట్లాడాలనుకుంటే లాస్ట్ గవర్నమెంట్లో అతనికి యాక్చువల్గా శ్రీకాంత్ అనే వ్యక్తి ఇంతకు ముందు రెండు వేల పది నుంచి జీవిత ఖైదు, అతను రెండు వేల పద్నాలుగు నుంచి సంథింగ్ ఆ ఏరియాను ఒక ఫోర్ ఇయర్స్ అతను అబ్స్కాండ్ అయ్యాడు, తర్వాత సరెండర్ అయ్యాడు. సో ఈ నేపథ్యంలో అతనికి కొన్ని కొన్ని రోజులు పెరోల్ కూడా ఇవ్వకూడదు. కానీ ఆ పీరియడ్ అయిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో దగ్గర దగ్గర ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ డేస్ అతను పెరోల్ మీద బయట ఉన్నాడు. ఓకే, మాకు మా దగ్గరకు వచ్చేసరికి పెరోల్ విషయం దగ్గరికి వచ్చేసరికి పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది ఇన్ఫార్మ్ మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, పొరపాట లేకపోతే what ever it maybe ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ వన్ వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. పెరోల్ క్యాన్సిల్ చేసాము, తిరిగి ఆ ముద్దాయిని తిరిగి జైలుకి పంపించడం జరిగింది.